పరమశివుని అనుగ్రహం పొందాలనుకునే ప్రతి భక్తుడి గుండెలో ఒకే ఒక్క ఆసనం రుద్రాక్ష. రుద్రాక్ష ధరిస్తే శివుని అనుగ్రహం పొందగలమా? హిందూ పురాణాల ప్రకారం రుద్రాక్ష అనేది పరమశివుని కన్నీటి బిందువు. యోగ ధ్యానంలో మునిగిన శివునికి దేవతలు శరణు కోరినప్పుడు శివుడు ధ్యానం నుంచి లేచి కన్నీళ్లు విడిచాడు. ఆ కన్నీళ్లు భూమిపై పడిన చోట రుద్రాక్ష వృక్షాలు పుట్టాయని శివపురాణం చెబుతుంది. అందుకే రుద్రాక్ష శబ్దమే రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్ను అన్న అర్థాన్ని కలిగిస్తుంది. ఇది కేవలం ఒక వృక్ష ఫలం కాదు, పరమశివుని ప్రియమైన ఆభరణం. రుద్రాక్ష ధరించే వారి జీవితం ఎలా మారుతుందో తెలుసుకుందాం. రుద్రాక్ష ధరించే వారికి మానసిక శాంతి కలుగుతుంది, శారీరక వ్యాధులు తగ్గుతాయి, భయాలు తొలగిపోతాయి, ఆధ్యాత్మిక దారిలో పురోగతి పొందుతారు, పాపాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది. పద్నాలుగు రకాల రుద్రాక్షలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి రుద్రాక్షకు ప్రత్యేకమైన శక్తి ఉంది. అమావాస్య, పౌర్ణమి, శ్రావణ సోమవారం, ప్రదోష వ్రతాల్లో రుద్రాక్ష ధరిస్తే శుభ ఫలితాలు జరుగుతాయి. శివునికి అంకితమైన రుద్రాక్ష ధరించడం వల్ల మనలో దైవిక శక్తి స్ఫురిస్తుంది. శరీరానికి రక్షణ, మనసుకు శాంతి, ఆత్మకు శుద్ధి ఇవన్నీ కలిగించేదే రుద్రాక్ష. కాబట్టి రుద్రాక్షను గౌరవంతో, భక్తితో ధరిస్తే శివుని అనుగ్రహం మన జీవితాన్ని వెలుగులు నింపుతుంది.